Hello everyone, welcome to Vj studies. So ఈరోజు మనం ఈ సెషన్లో జీ ట్వంటీకి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ కీ పాయింట్స్ ఏమున్నాయి, మరి డిఎస్సిలో మనకి జీ ట్వంటీకి సంబంధించి ఎలాంటి అంశాలపైన ప్రశ్నలు అడిగేదానికి అవకాశం ఉంటుంది, మరి జీ ట్వంటీకి సంబంధించి ముఖ్యంగా డిఎస్సి పాయింట్ ఆఫ్ వ్యూలో స్టాండర్డ్ జీకేలో ఏం తెలుసుకోవాలి అండ్ కరెంట్ జీకేలో ఏం తెలుసుకోవాలి and current affairs point of వ్యూలో ఏం తెలుసుకోవాలి జీ ట్వంటీకి సంబంధించి అనే అంశాల గురించి ఇక్కడ చూద్దాం. సో ముఖ్యంగా మనకి జీ ట్వంటీకి సంబంధించి ఖచ్చితంగా రాబోయే డిఎస్సిలో ప్రశ్నలు అయితే అడిగేదానికి అవకాశం ఉంటుంది కాబట్టి సో ఈ టాపిక్ అనేది మనకి చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, సో ఫస్ట్ గమనించండి మనకి అసలు జీ ట్వంటీ. సో ఇక్కడ ముఖ్యంగా మనకి ఈ జీ ట్వంటీ అనేటటువంటి దాన్ని సో ఎప్పుడు ప్రారంభించారు అంటే సో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో పారిశ్రామికంగా బాగా అభివృద్ధి చెందినటువంటి దేశాలు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క దేశాలన్నీ కలిసి ఒక కూటమిగా ఏర్పాటు కావడం జరిగింది. మరి ఆ కూటమి మనం ఏమంటామంటే సో జీ ట్వంటీగా పిలవడం జరుగుతుంది. మరి ఈ యొక్క జీ ట్వంటీకి సంబంధించినటువంటి మొట్టమొదటి సమావేశం, సో జీ ట్వంటీకి సంబంధించినటువంటి మొట్టమొదటి సమావేశాన్ని రెండు వేల ఎనిమిదిలో సో అమెరికాలో నిర్వహించడం జరిగింది. సో మొట్టమొదటి జీ ట్వంటీ సమావేశం అనేది ఎక్కడ జరిగింది అంటే అమెరికాలో నిర్వహించడం జరిగింది. మరి దాని తర్వాత మనకి సో రెండు వేల ఇరవై మూడులో సో భారతదేశం కూడా జీ ట్వంటీకి ఆతిథ్యం ఇవ్వడం జరిగింది. మరి భారతదేశం కూడా జీ ట్వంటీకి ఏ సంవత్సరంలో ఆతిథ్యం ఇచ్చింది అంటే రెండు వేల ఇరవై మూడులో భారతదేశంలో జీ ట్వంటీకి సంబంధించినటువంటి ఈ యొక్క కార్యక్రమం అయితే నిర్వహించారు. మరి ఈ జీ ట్వంటీలో దాదాపుగా ఎన్ని దేశాలు ఉన్నాయంటే ప్రజెంట్ ఇరవై ఒక్క దేశాలు ఉన్నాయన్నమాట. సో జీ ట్వంటీలో మొత్తం దేశాల సంఖ్య ఎంత అంటే ప్రస్తుతము ఇరవై ఒక్క దేశాలు ఉన్నాయి. అందులో మనకి నైన్టీన్ కంట్రీస్, సో పంతొమ్మిది దేశాలు plus African Union plus European Union, ఇవన్నీ కలిపి మనకి ఇరవై ఒక్క దేశాలు ప్రస్తుతం జీ ట్వంటీలో ఉన్నాయి. అయితే ఇరవై ఒకటవ దేశంగా చేరింది ఏది అంటే మనకి ఆఫ్రికన్ యూనియన్, గుర్తుంచుకోండి, వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. సో నెక్స్ట్ మనకి ఈ యొక్క జీ ట్వంటీకి సంబంధించి ముఖ్యమైనటువంటి అంశాలు ఏంటి అనేది మనం ఒకసారి గమనించినట్లయితే, సో మొట్టమొదటిసారిగా జీ ట్వంటీ ఎక్కడ జరిగింది మనకి అమెరికా దేశంలో మొట్టమొదటిసారిగా జీ ట్వంటీ సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. సో తర్వాత పదిహేడవ జీ ట్వంటీ సమావేశం అనేది ఎక్కడ జరిగింది అంటే మనకి రెండు వేల ఇరవై రెండు ఇండోనేషియాలో జరిగింది. సో తర్వాత మనకి పద్దెనిమిదవ జీ ట్వంటీ సమావేశం అనేది ఎక్కడ జరిగింది అంటే మనకి భారతదేశంలో నిర్వహించడం జరిగింది. So very very important current G K point of వ్యూలో దీనిపైన ఒకవేళ ప్రశ్న అడిగేదానికి కూడా అవకాశం ఉంటుంది. మరి రెండు వేల ఇరవై మూడులో భారతదేశంలో నిర్వహించినటువంటి జీ ట్వంటీ యొక్క థీమ్ ఏంటి అంటే మనకి one earth one family one future, one earth one family one future అనేటటువంటిది. సో ఇక భారతదేశంలో నిర్వహించినటువంటి జీ ట్వంటీ యొక్క ఇతివృత్తం అన్నమాట. సో మరి భారతదేశంలో నిర్వహించినటువంటి జీ ట్వంటీ ఎన్నవది అంటే పద్దెనిమిదవది అనేసి గుర్తుంచుకోవాలి. మరి ఇక్కడ పంతొమ్మిదవ జీ ట్వంటీ సదస్సు అనేది ఎక్కడ నిర్వహించడం జరిగింది అంటే బ్రెజిల్. సో బ్రెజిల్లో నిర్వహించడం జరిగింది. మరి దీన్ని ఎప్పుడు నిర్వహించారు అంటే బ్రెజిల్లో మనకి సో నవంబర్ పద్దెనిమిది నుంచి, సో నవంబర్ పద్దెనిమిది మరియు పంతొమ్మిది ఈ రెండు రోజులు కూడా మనకి జీ ట్వంటీ సదస్సు అనేది బ్రెజిల్లో నిర్వహించారు రెండు వేల ఇరవై నాలుగులో. మరి ఈ యొక్క జీ ట్వంటీ సదస్సుకి ఎవరు ముఖ్యంగా పాల్గొన్నారు భారతదేశం నుంచి అంటే భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు అక్కడ జీ ట్వంటీలో పార్టిసిపేషన్ చేయడం జరిగింది. మరి ఇటీవల కాలంలో భారత ప్రధానమంత్రి ఐదు రోజుల పర్యటనలో భాగంగా తొలిసారిగా మనకి నైజీరియాలో పర్యటించారు. తర్వాత జీ ట్వంటీ సంబంధించి బ్రెజిల్లో పార్టిసిపేషన్ చేస్తారు అండ్ గయానాలో కూడా పర్యటించడం జరుగుతూ ఉంది. మరి అయితే ఇక్కడ బ్రెజిల్లో జరిగినటువంటి రెండు వేల ఇరవై నాలుగు జీ ట్వంటీ అనేది ఎన్నవ సమావేశము అంటే పంతొమ్మిదవది అనేసి గుర్తుంచుకోవాలి. మరి ఈ యొక్క జీ ట్వంటీ సమావేశం అనేటటువంటిది రెండు వేల ఇరవై నాలుగులో బ్రెజిల్లో నిర్వహించారు. మరి దీని యొక్క ఇతివృత్తం ఏంటి, సో థీమ్ ఏంటి అనేది మనం చూస్తే building a just world and a sustainable planet. Building a just world and a sustainable planet అనేటటువంటిది రెండు వేల ఇరవై నాలుగు బ్రెజిల్లో నిర్వహించినటువంటి జీ ట్వంటీ యొక్క థీమ్ అనమాట. సో గుర్తుంచుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. సో రెండు వేల ఇరవై మూడు ఇతివృత్తం ఏంటి గుర్తుంచుకోవాలి అండ్ రెండు వేల ఇరవై నాలుగు యొక్క ఇతివృత్తం ఏంటి అనేది కూడా ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. Themes very very important. And next ఇరవైవ జీ ట్వంటీ సమావేశం అనేటటువంటిది సో ఎక్కడ నిర్వహించబోతున్నారంటే మనకి రెండు వేల ఇరవై ఐదులో దక్షిణాఫ్రికాలో నిర్వహించడం జరుగుతుంది. సో ఎక్కడ అంటే దక్షిణాఫ్రికాలో రెండు వేల ఇరవై ఐదులో జీ ట్వంటీ సమావేశం అనేది జరగబోతుంది. మరి అది ఎన్నవది అంటే ఇరవైవది అనేసి గుర్తుంచుకోవాలి. మరి ఇరవై ఒకటవ జీ ట్వంటీ సమావేశం ఎక్కడ జరగబోతుంది అంటే మనకి అమెరికాలో నిర్వహించడం జరుగుతుంది అనేసి గుర్తుంచుకోవాలి. అయితే ఇక్కడ మనకి కరెంట్ అఫైర్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో సో రెండు వేల ఇరవై నాలుగులో ఎక్కడ నిర్వహించారు అండ్ రెండు వేల ఇరవై ఐదులో ఎక్కడ నిర్వహించారు చాలా important. And so G K point of వ్యూలో, so current G K point of వ్యూలో గతంలో భారతదేశంలో ఏ సంవత్సరంలో జీ ట్వంటీ సమావేశం నిర్వహించారు అంటే రెండు వేల ఇరవై మూడు అనేసి గుర్తుంచుకోవాలి. మరి దీంతో పాటు మనకి ఈ యొక్క జీ ట్వంటీకి సంబంధించి మరికొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు చాలా చాలా ఇంపార్టెంట్, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడిగేదానికి అవకాశం ఉంటుంది. మరి ముఖ్యంగా మనం చూస్తే జీడిపిలో భారతదేశం మొదటి స్థానంలో నిలవ నిలవడం జరిగింది. అంటే ప్రపంచ అగ్రదేశాలలో అత్యధికంగా జీడిపి వృద్ధి రేటు ఉన్న దేశం అనేది భారతదేశం. మరి దీనికి సంబంధించి ఇటీవల కాలంలో World Economic Outlook October twenty twenty ఫోర్న ఒక నివేదిక అయితే రిలీజ్ చేశారు. మరి యొక్క ఈ నివేదిక ప్రకారము జీ ట్వంటీ దేశాలలో రెండు వేల ఇరవై నాలుగులో అత్యధికంగా వృద్ధి రేటు ఉన్నటువంటి దేశం ఏది అంటే మన యొక్క భారతదేశం.
మరి రెండు వేల ఇరవై నాలుగులో కొన్ని ప్రధాన దేశాల యొక్క జీడిపి వృద్ధి రేటు అనేది ఏ విధంగా ఉంది అనేది మనం ఒకసారి పరిశీలన చేద్దాం. మరి ఇక్కడ మనం చూసినట్లయితే సో రెండు వేల ఇరవై నాలుగు World Economy Outlook twenty twenty four ప్రకారము సో భారతదేశం అనేటటువంటిది మొదటి స్థానంలో ఉంది అనేసి గుర్తుంచుకోవాలి. మరి భారతదేశం యొక్క జీడిపిని వీళ్ళు ఎంతగా అంచనా వేశారు అంటే సెవెన్ పర్సెంట్గా అంచనా వేయడం జరిగింది. అండ్ సెకండ్ పొజిషన్లో ఎవరున్నారు? ఫిలిపైన్స్ ఉంది. సో సెకండ్ పొజిషన్లో ఫిలిపైన్స్ ఉంది. థర్డ్ వచ్చేసరికి ఇండోనేషియా, ఫోర్త్ మలేషియా, ఫిఫ్త్ వచ్చేసరికి China, sixth Taiwan, seventh Russia, Brazil వచ్చేసరికి ఎయిత్ పొజిషన్లో ఉంది. అమెరికా వచ్చి నైన్త్ పొజిషన్లో, బ్రిటన్ వచ్చేసరికి టెన్త్ పొజిషన్లో, జర్మనీ వచ్చేసి లెవెన్త్ పొజిషన్లో ఉంది. మరి భారతదేశం మొదటి స్థానంలోను, ఫిలిపైన్స్ రెండవ స్థానంలోను, ఇండోనేషియా మూడో స్థానంలోను, మలేషియా నాలుగో స్థానంలోను, చైనా ఐదో స్థానంలోను, తైవాన్ ఆరో స్థానంలోను, రష్యా ఏడవ స్థానంలోను, బ్రెజిల్ ఎనిమిదవ స్థానంలోను, అమెరికా తొమ్మిదవ స్థానంలోను, బ్రిటన్ పదవ స్థానంలోను, సో జర్మనీ అనేది పదకొండవ స్థానంలో ఉంది. మరి ఇది ఎవరి యొక్క నివేదిక ప్రకారం? ఇది World Economic Outlook October twenty twenty four ఇచ్చినటువంటి రిపోర్ట్ ప్రకారము. సో జీ ట్వంటీ దేశాల యొక్క జీడిపి పరంగా మనం చూసినట్లయితే భారతదేశం అనేది మొదటి స్థానంలో ఉంది. మరి భారతదేశం తర్వాత తర్వాత ఏ దేశాలు ఉన్నాయి అనేది మనం చూసినట్లయితే ఫిలిపైన్స్ అనేది రెండో స్థానంలో ఉంది, బాగా గుర్తుంచుకోవాలి. తర్వాత ఇండోనేషియా, తర్వాత మలేషియా, చైనా అనేది ఐదవ స్థానంలో ఉంది అనేసి గుర్తుంచుకోండి. అంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకు ఒకవేళ టాప్ ఫైవ్లో ఏమున్నాయి అని అడిగేదానికి అవకాశం ఉంటుంది. మరి భారతదేశం ఉంది, సో చైనా అనేది ఐదవ స్థానంలో ఉంది. సో తర్వాత మనకి ఫిలిపైన్స్, ఇండోనేషియా, మలేషియా గుర్తుంచుకోవాలి. అండ్ చివరిగా సో ఇటీవల World Economy Outlook twenty twenty four ఇచ్చినటువంటి నివేదిక ప్రకారము సో జీడిపి పరంగా చివరన ఉన్నటువంటి దేశాలు ఏవి అని ఒకవేళ ఎగ్జామ్లో అడిగితే గుర్తుంచుకోవాల్సింది అమెరికా, బ్రిటన్ మరియు జర్మనీ దేశాలు అనేటివి చివరిగా ఉన్నాయి అనేసి గుర్తుంచుకోవాలి. మరి చాలా చాలా ఇంపార్టెంట్. మరి ఈ యొక్క జీ ట్వంటీలో ప్రధానంగా ఉండేటటువంటి సో దేశాల సంఖ్య మనం ఆల్రెడీ చూసాం, ఇరవై ఒక్క దేశాలు ఉన్నాయి. మరి జీ ట్వంటీకి శాశ్వత ఆహ్వానిత దేశం ఏది అని ఒకవేళ అడిగినట్లయితే గుర్తుపెట్టుకోవాల్సింది స్పెయిన్ అనమాట. సో శాశ్వత ఆహ్వానిత దేశం ఏది అంటే స్పెయిన్ గుర్తుంచుకోండి. మరి జీ ట్వంటీలో ప్రధానంగా ఉండేటటువంటి సో దేశాలు ఏంటి అనేది మీరు ఒకసారి క్లియర్ కట్గా తెలుసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ ఎగ్జామ్లో జీ ట్వంటీలో సభ్యత్వం కానటువంటి దేశం ఏది అని కూడా అడగచ్చు, ఓకేనా. ఇక్కడ ఈ జీ ట్వంటీలో ఉన్నటువంటి దేశాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మళ్ళీ మనకి బ్రిక్స్లో ఉన్నాయి. నెక్స్ట్ అదేవిధంగా జీ సెవెన్లో కనిపిస్తాయి, జీ ఫైవ్లో కనిపిస్తాయి అండ్ జీ ఫోర్. సో ఇలా నాటో, సో డిఫరెంట్ ఉన్నాయన్నమాట. సో ఇట్లా మనకి జీ ట్వంటీకి సంబంధించి ఇంపార్టెంట్ ఇవన్నీ కూడా బ్రిక్స్ కానీ, జీ సెవెన్ కానీ, జీ ఫైవ్ కంట్రీస్ సంబంధించి కానీ అండ్ జీ ఫోర్కి సంబంధించి కానీ. సో ఈ దేశాలన్నీ కూడా వీటిల్లో కూడా మనకి కనిపిస్తూ ఉంటాయి. అయితే ఇక్కడ జీ ట్వంటీలో ఏ ఏ దేశాలు ఉన్నాయి అనేది మనం ఒకసారి చూసినట్లయితే so Argentina, so Germany, Japan, Italy, South Africa, U K, European Union, France, Australia, Canada, Saudi Arabia, Mexico, Korea, U S A, Turkey, next Africa region, Brazil, Russia, China, Indonesia and Bharat, so India. ఇవన్నీ కూడా మనకి జీ ట్వంటీలో ప్రధానంగా ఉండేటటువంటి దేశాలన్నమాట. మరి జీ ట్వంటీకి సంబంధించి రాబోయే పోటీ పరీక్షల్లో ఖచ్చితంగా మనకి ప్రశ్నలు అడిగేదానికి అవకాశం ఉంటుంది. మరి బ్రిక్స్కి సంబంధించి అండ్ జీ సెవెన్కి సంబంధించి G five, G four and NATO దేశాలకు సంబంధించిన అంశాలని మరొక సెషన్లో మనం డిస్కస్ చేద్దాం. So very very important concept G ట్వంటీకి సంబంధించి. సో జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో సో జీ ట్వంటీని ఎప్పుడు ఏర్పాటు చేశారు, మొదటి సమావేశం అనేది ఎక్కడ నిర్వహించారు, మరి తదుపరి రీసెంట్గా మనకి జీ ట్వంటీకి సంబంధించినటువంటి సమావేశాలు ఎక్కడెక్కడ జరిగాయి, మరి నెక్స్ట్ మనకి ఎక్కడ జరగబోతుంది అనేటటువంటి అంశాలన్నీ కూడా చాలా జాగ్రత్తగా చదవాల్సి ఉంటుంది అనమాట. ఓకేనా? సో ఇది మనకి ఈరోజు ఈ యొక్క జీ ట్వంటీకి సంబంధించినటువంటి సమాచారం. సో నెక్స్ట్ సెషన్లో ఈ యొక్క మిగతా కంట్రీస్ గురించి డిస్కస్ చేద్దాం. Okay, so thank you.